హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మా ఊరి జాతర ఈ రోజుతో లాస్ట్ ఫ్రెండ్స్. చాముండేశ్వరి జాతర ఈరోజు లాస్ట్ రోజు, వసంతోత్సవము. చూడండి, దేవుడు ఇంతకు వస్తూ ఉన్నారు, అందరూ నీళ్ళు చల్లుతూ ఉన్నారు. ఇప్పుడు దేవుడు అక్కడ కార్నర్లో ఉంది ఫ్రెండ్స్, వస్తూ ఉంది ఇక్కడికి. చూపిస్తాను మీకు వీడియో, చూడండి. చాలా గ్రాండ్గా అయింది ఫ్రెండ్స్. ఎన్ని ఒక రో ఐదు రోజులు అయింది కదా, తొమ్మిది రోజులు కంటిన్యూగా దేవుడు ఇంతాకు వస్తారు ఫ్రెండ్స్.
తొమ్మిది రాదు.
ఈరోజు లాస్ట్ రోజు వసంతోత్సవము. పోను ఏవాను నువ్వు రెండు స్టెప్లో
నువ్వు వేస్తే నేను వేస్తా వేణు.
చూడండి ఫ్రెండ్స్, దేవుడు వస్తూ ఉండారు ఇంతాకి. చాక్లెట్లు అంటుకునేసా.
చూశారు కదా ఫ్రెండ్స్, దేవుడు ఇంతకు వచ్చింది. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends.
Hi friends, friends ఇప్పుడు మా ఊర్లో ఊరు పండుగ. మా అల్లునికి వేణుకు చూడండి ఎట్లా పూసినారో, కలర్ అంతా పూసినారు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసి క్లీన్గా అందుకే చూడండి ఫోటో తీస్తా ఉన్నాము.
తేజుకు కూడా నామ్.
తేజురా ఏం పొద్దున్నకి అడుగుతా ఉంటా ఫ్రెండ్స్, ఇప్పుడు నామ పెట్టినారు.
లక్కీ అన్న,
ఆ? లక్కీ కూడా కొంచెం పెట్టి దాంట్లో తీసి.
లక్కీ
ఫ్రెండ్స్ వీడియో ఇంతవరకు చూసిన దానికి చాలా thanks friends. మా వీడియో నా ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.
చూపి అన్న లక్కీని ఇప్పుడు.
బాయ్. ఓ లక్కీ నీకు కూడా,
Friends lucky చూడండి, లక్కీ కూడా వసంతోత్సవం.
మీ ముగ్గురికే.